Welcome to little sister vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీ రెసిపీ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ చికెన్ కర్రీ చేయడం కోసం ముందుగా 3 పెద్ద సైజు ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. వీటిని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. అలానే ఒక 6 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నానండి. దీనిలో ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. అలానే ఒక స్పూన్ కారం, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటన్నింటినీ మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. ఈ కర్రీ కోసం కొద్దిగా జీలకర్ర, కొంచెం చెక్క, 4 లవంగాలు, 2 ఏలకలు, ఒక 7-8 గింజలు మిరియాలు, వీటన్నిటిని కచ్చా పచ్చాగా పొడి చేసి పక్కన పెట్టుకుంటానండి. ఇప్పుడు ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. అలానే ముందుగా చూపించాను కదండి, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఏలకలు, మిరియాలు వీటన్నిటిని కచ్చాపచ్చాగా పొడి చేసి వేసుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చాగా పొడి చేసి వేసుకోవడం వలన చికెన్ కర్రీలో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అలానే 3 పెద్ద సైజు ఆనియన్స్, 6 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలానే దీనిలో కొద్దిగా కరివేపాకు, కొంచెం పసుపు. ఆల్రెడీ చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాను కదండి, అందువల్ల ఒక్క స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. వీటన్నింటినీ ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వీటన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ప్యాన్ పై మూత పెట్టుకొని ఆనియన్ అనేది సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, ఆనియన్ అనేది సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇలా ఆనియన్ అనేది సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ముందుగానే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటినీ కలిసేలా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి. చికెన్ అంతటినీ ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి మగ్గించుకోవాలండి.
దీనిపై మూత పెట్టి ఆయిల్లోనే కాసేపు మగ్గించుకోవాలి. మధ్యలో ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, వాటర్ అనేది ఈ విధంగా ఊరిపోతాయి. ఈ వాటర్ అన్నీ ఇనికిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు చికెన్ని బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నానండి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, వాటర్ అన్నీ ఇనికిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఆయిల్లో మగ్గించుకోవడం వలన చికెన్ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో ఒక్క స్పూన్ కారం, ఒక్క స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ అంతా మిక్స్ అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసేటప్పుడు కారం కూడా వేసేసుకున్నామండి, అందుకని ఒక్క స్పూన్ కారమే వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఒక్క గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. చికెన్ అనేది ఆయిల్లో ఒక 50% బాయిల్ అయిపోయిందండి. ఇలా వాటర్ పోసుకొని మిగిలిన 50% బాయిల్ చేసుకోవాలి. ఈ టైంలో ఉప్పు కారం చెక్ చేసుకొని ఒకవేళ ఉప్పు కారం తక్కువ అనిపిస్తే ఈ టైంలో వేసుకోవచ్చు. వాటర్లో చికెన్ అనేది బాయిల్ అయిపోయిన తర్వాత దించే 2 నిమిషాల ముందు ఇలా గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్పై మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా ఉంచేయాలి. చివరిగా ఒక్కసారి మూత తీసి చూపిస్తున్నానండి. అంతే అండి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని దీన్నంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇది రైస్, చపాతీ, దోశ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని వేరే దానిలోకి సర్వ్ చేసుకుందాం.